మట్టి పరీక్షలు చేయించండి, ఎరువులపై ఖర్చులు తగ్గించండి. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో నిన్నటి రోజున అనంతపురం జిల్లా భూసార పరీక్షా కేంద్రం నుండి పి ఉమామహేశ్వరి అధికారిని గారు మరియు కుందుర్పి వ్యవసాయ సహకార సంఘం ప్యాక్స్ సీనియర్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో కుందుర్పి మండల కేంద్రంలోని రైతు సేవా కేంద్రం నందు మట్టి పరీక్షల గురించి రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. భూసార పరీక్షకు మట్టిని ఎలా సేకరించాలి తదితర ముఖ్య అంశాలను రైతులకు ఈ క్రింది విధంగా అవగాహన కల్పించారు. భూసార పరీక్షలు చేయించండి, ఎరువులపై ఖర్చులు తగ్గించండి. స్థిరమైన దిగుబడులు, నాణ్యమైన ఉత్పత్తి సాధించటానికి ప్రకృతి ప్రసాదించిన ఆరోగ్యం మొదటి సోపానం. నేటి రైతాంగం అధిక దిగుబడులు సాధించాలనే మితిమీరి రసాయన ఎరువులు వినియోగించడం వల్ల నాణ్యమైన దిగుబడులు లేకపోగా చీడపీడల ఉధృతి, వాతావరణ కాలుష్యం, చౌడు సమస్యలు, మితిమీరి సాగు ఖర్చు లాంటి అనేక సమస్యలు ఉత్పన్నమయ్యాయి. ఈ సమస్యల్ని అధిగమించాలంటే నేల యొక్క స్థితిగతులను తప్పనిసరిగా తెలుసుకోవాలి. నేల భౌతిక రసాయన లక్షణాలు తెలియజేసి చక్కని కొలమానం భూసార పరీక్ష. భూసార పరీక్ష అంటే ఏమిటి? పొలం నుండి సేకరించిన మట్టిని వివిధ భౌతిక రసాయనిక పద్ధతుల ద్వారా విశ్లేషించి భౌతిక రసాయనిక లక్షణాలు తెలుసుకొని దాని ద్వారా ఎంత మోతాదులో ఎరువులు వాడాలో తెలుసుకొనడమే భూసార పరీక్ష. భూసార పరీక్షల వల్ల ఉపయోగాలు: పొలంలో వివిధ పోషకాల స్థాయి తెలుస్తుంది. ఆ పొలంలో ఏ పంటలు పండించవచ్చో తెలుస్తుంది. ఎరువులను ఎంత మోతాదులో ఎప్పుడు వేయాలో తెలుస్తుంది. నేల సమస్యలైన కారు చౌడు, పాల చౌడు తెలుస్తుంది. కాబట్టి స్థాయి సవరించుకొనవచ్చును. ఎరువులపై అనవసరపు ఖర్చు తగ్గించవచ్చును. అధిక దిగుబడులను సాధించవచ్చును. మట్టి నమూనాలను ఎప్పుడు సేకరించాలి? పంట కోత తర్వాత తీయవచ్చును. వేసవిలో పంటలు లేని సమయంలో తీయాలి. మట్టి నమూనాలు ఎక్కడ తీయకూడదు? ఎరువులు వేసిన తర్వాత నెల రోజుల వరకు నమూనా తీయకూడదు. నీరు పెట్టిన తర్వాత తీయకూడదు. నీడ పడే ప్రదేశాలు, నీటి ముందు ప్రాంతాలు, ఎరువు కుప్ప దగ్గర, గట్టు, చెట్టు దగ్గర తీయరాదు. ఎంత విస్తీర్ణానికి ఒక మట్టి నమూనా తీయాలి? ఒక పొలానికి ఒక నమూనా తీయాలి. పొలం మరీ పెద్దదైతే ప్రతి రెండు మైనస్ ఐదు ఎకరాలకు ఒక నమూనా తీయాలి. నేల నిర్మాణం, రంగు, మురుగు పారుదల సౌకర్యం, నేలవాలు, చౌడు, క్షార, ఆమ్ల గుణాలు, పంటల సరళి మొదలగు విషయాలలో ఏవేవి తేడా కనిపిస్తే అన్ని నమూనాలు ఆ పొలం నుండి తీయాల్సి ఉంటుంది. ఏ పంటలకు ఎంత లోతులో మట్టి నమూనాలు తీయాలి? పైరు పంటలకు ఆరు అంగుళాలు, పండ్ల తోటల్లో ఐదు నుండి ఆరు అడుగుల వరకు ప్రతి అడుగుకు ఒక నమూనా, చౌడు ఆమ్ల నేలలకు అడుగు లోతులో ప్రతి ఆరు అంగుళాలకు ఒక నమూనా తీయాలి. మట్టి నమూనా సేకరించే విధానం: నేలపై ఉన్న గడ్డి, చెత్త, కలుపు మొదలగు వాటిని తీసివేయాలి. ఆగర్ను కానీ పారను కానీ నమూనా తీయడానికి ఉపయోగించాలి. పొలంలో ఆకారంలో గోతులు తీయాలి. గొయ్యి అంచుల నుండి పారతో కానీ తాపీతో కానీ మట్టిని సేకరించాలి. పొలంలో ఎనిమిది మైనస్ పది స్థలాల నుండి ఈ పద్ధతిలో మట్టిని సేకరించాలి. సేకరించిన మట్టినంతటినీ కలిపి నేల మీద పరిచి దానిని నాలుగు భాగాలుగా చేయాలి. మూలలకు ఎదురుగా ఉన్న భాగాల మట్టిని తీసుకొని మిగిలిన మట్టిని పారవేయాలి. ఈ విధంగా ఒకటి బార్ రెండు కిలోల నమూనాను సేకరించాలి. ఒకటి బార్ రెండు కిలోల మట్టిని గుడ్డ సంచిలో కానీ పాలిథిన్ సంచిలో కానీ వేసి రైతు పేరు, చిరునామా, సర్వే నంబర్, పొలం విస్తీర్ణం, మెట్టం, పల్లం, ఆరుతడి పంటలు, గత మూడు సంవత్సరాలలో వాడుతున్న ఎరువులు, రాబో సీజన్లో వేయాల్సిన పంటలు, సేకరించిన తేదీ మొదలగు వివరాలు జత చేయాలి. సమాచార పత్రంతో కూడిన మట్టి నమూనాలను సంబంధిత భూసార పరీక్ష కేంద్రానికి పంపాలి అనే విషయాలపై రైతులకు క్షుణ్ణంగా అవగాహన కల్పించారు. ఈ అవగాహన కార్యక్రమానికి విచ్చేసిన వ్యవసాయ అధికారులకు కుందుర్పి సిపిఐ నాయకులు హరిదాసులు గారు కుందుర్పి మండల కేంద్రంలో ఒక ఎరువుల దుకాణంలో నాసిరకం ఎరువులు ఇవ్వడం ద్వారా లక్షలాది రూపాయలు నష్టపోయినట్లు వ్యవసాయ అధికారులకు తెలియజేశారు. అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కుందుర్పి ప్రాథమిక వ్యవసాయ అధికార సంఘం అధికారులు జాలప్ప, జనార్దన్, మండల వ్యవసాయ అధికారి మహేష్, వ్యవసాయ విస్తరణ అధికారులు కులశేఖర్ రెడ్డి, రమేష్, రైతు సేవా కేంద్రాల సిబ్బంది, రైతులు, మాజీ సర్పంచ్ పెద్ద నరసింహప్ప, సిపిఐ నాయకులు హరిదాసులు, సాగునీటి సంఘం అధ్యక్షులు రామ్మూర్తి నాయుడు, తలారి కమన్న, గౌరమ్మతోట వెంకటేశులు, రంగనాథ్, ఎస్బి నరసింహులు, మరిస్వామి తదితర రైతులు పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
భూసార పరీక్షలు చేయించుకోండి, ఎరువులపై ఖర్చు తగ్గించుకోండి. ఎందుకు మనం భూసార పరీక్షలు చేయించుకోవాలి అంటే, ఇప్పుడు నా రైతులు అదనంగా ఎక్కువ రసాయనిక ఎరువులు వాడి ఖర్చు ఎక్కువ పెడుతున్నారు. ఎంత మనం పెట్టాలి అనేది భూసార పరీక్షలు చేయించుకుంటే తెలుస్తుంది. దాన్ని మనము ఇప్పుడు భూసార పరీక్షలు చేయించుకున్నాకి ఇది మే నెలలో అనేది మనం ఈ నెలలో తీసుకుంటే శాంపుల్స్ కరెక్ట్గా మనకు కావాల్సిన పోషకాలు ఎంత మోతాదులో ఉన్నాయన్న విషయం తెలుస్తుంది. ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అంటే, మనము తీసుకునేటప్పుడు ఎరువులు వేసిన చోట కానీ, తర్వాత నీడ ఉన్న ప్లేసెస్లో కానీ, తర్వాత వర్షం పడినప్పుడు కానీ, గట్ల దగ్గర కానీ మనము భూ మట్టి నమూనాన్ని తీసుకోరాదు. మనం తీసుకునేటప్పుడు కరెక్ట్గా ఎరువులు వేసిన పంట వేసిన తర్వాత ఒక నెల తర్వాత మనము మట్టి నమూనాను సేకరించాలి. ఎప్పుడు ఈ నమూనా తీసుకున్న తర్వాత రైతులు ఇప్పుడు మొబైల్ యాప్ ద్వారా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఫార్మ్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత విహెచ్ఏ కానీ విఎస్ఏ కానీ మీ పొలాల దగ్గరికి వస్తారు. వాళ్ళే వచ్చి మీ దగ్గర మట్టి నమూనాను సేకరించడం జరుగుతుంది. అది మీరు ముందు వేసే వేసే పంట వేది, వేయబోయే పంట వేది అనేది నిర్ధారించుకొని అక్కడ విఎస్ఏ కన్నా చెప్తే అదే మీ భూసార పరీక్ష కార్డులో ప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. తర్వాత దాన్ని బట్టి మీరు ఎరువుల మోతాదు ఏ మోతాదులో వేసుకోవాలనేది మనకి భూ భూ ఆరోగ్య కార్డులోనే మనం ప్రజెంటేషన్ చేయడం.
Thank you madam.